Up up socialism, down down capitalism. ఏ మతానిది కాదు దేశం, ఏ మతానిది కాదు దేశం. జోహార్ జార్జ్ రెడ్డి. కొనసాగిద్దాం విద్యార్థి ఆశయాలను.
భూమి కొరకు, భుక్తి కొరకు, మన దేశ విముక్తి కొరకు, మన దేశ విముక్తి కొరకు, మన సాగే ప్రతి పోరులోన సాహసులై పోరాడినా విద్యార్థి వెలుగులార, వీరులార, శూరులార, వీరులార, శూరులార, వీరులార, అందుకోండి కోట్లాది శ్రమజీవుల లాల్ సలాం.
జెండాలెత్తుదాం
బిగి పిడికిలి జెండాలెత్తుదాం.
జార్జన్న పోరు బాటలో మనమంతా జాతీయ విద్య కొరకు పోరాడుదాము.
జార్జన్న జార్జన్న పోరు బాటలో మనమంతా శాస్త్రీయ విద్యా కొరకు మనం పోరుదము.
అరే ప్రగతిశీల పోరు బాటలో
ప్రగతిశీల పోరు బాటలో
బిగి పిడికిలి జెండాలెత్తుదాం.
బిగి పిడికిలి జెండాలెత్తుదాం.
జార్జన్న పోరు బాటలో మనమంతా శాస్త్రీయ విద్య కొరకు పోరాడుదాము.
జార్జన్న జార్జన్న పోరు బాటలో మనమంతా శాస్త్రీయ విద్యా కొరకు మనం పోరుదము.
అరే మెకాల చదువులు రన్నా, ఇవి గుమస్త చదువులు రన్నా.
మెకాల చదువులు రన్నా, ఇది గుమస్త చదువులు రన్నా.
ఎంత చదివిన చిన్న నీకు చివరికి చిప్పేరన్నా.
ఎంత చదివిన రన్నా, నీకు చివరికి చిప్పేరన్నా.
బతుకు చూపలేని ఈ బానిస చదువద్దు,
బతుకు చూపలేని ఈ బానిస చదవద్దు.
అరే ప్రగతిశీల పోరు బాటలో
ప్రగతిశీల పోరు బాటలో
బిగి పిడికిలి జెండాలెత్తుదాం.
బిగి పిడికిలి జెండాలెత్తుదాం.
జార్జన్న పోరు బాటలో మనమంతా శాస్త్రీయ విద్య కొరకు పోరాడుదాము.
జార్జన్న పోరు బాటలో మనమంతా శాస్త్రీయ విద్యా కొరకు మనం పోరుదము.
అరే లీకుల చదువులు రన్నా, ఇవి సోకుల చదువులు రన్నా.
లీకుల చదువులు రన్నా, ఇది సోకుల చదువులు రన్నా. మనమంతా శాస్త్రీయ విద్యా కొరకు మనం పోరుదము.
అరే కుల మతాల కుట్ర, అరే విప్పి చెప్పని చదువు.
కుల మతాల కుట్ర, అరే విప్పి చెప్పని చదువు.
కుల మతాల కుట్ర అరే విప్పి చెప్పని చదువు.
కులామతాల కుట్ర అరే విప్పి చెప్పని చదువు.
ఛాందస భావాలు పంచి అరే బానిస బతుకులు పెంచి.
శాంత స్వభావాలు పెంచి అరే బానిస బతుకులు పెంచి.
ఛాందస భావాలు పంచి అరే బానిస బానిస బతుకులు పెంచి.
శాంత స్వభావాలు పెంచి అరే బానిస బతుకులు పెంచి.
బతుకు చూపలేని ఈ బానిస చదువద్దు.
బతుకు చూపలేని ఈ బానిస చదవద్దు.
ప్రగతిశీల పోరు బాటలో
ప్రగతిశీల పొరు బాటలో
బిగి పిడికిలి జెండాలెత్తుదాం.
బిగి పిడికిలి జెండాలెత్తుదాం.
జార్జన్న పోరు బాటలో మనమంతా శాస్త్రీయ విద్యా కొరకు పోరాడుదాము.
జాజన్న పొరు బాటలో మనమంతా శాస్త్రీయ విద్యా కొరకు పోరాడుదాము.
జోహార్ కామ్రేడ్ జార్జ్ రెడ్డి,
జోహార్ జోహార్
జోహార్ కామ్రేడ్ జార్జ్ రెడ్డి.
జోహార్ జోహార్.
జార్జ్ రెడ్డి కొల్లాసలో
లాల్ సలాం లాల్ సలాం
చంపాలన్న కొల్లాసలో
లాల్ సలాం లాల్ సలాం
శ్రీహరణ కొల్లాసలో
లాల్ సలాం లాల్ సలాం.
బోలా శంకర్ కొల్లా.
మకరందం అరవిందాల ప్రతిబింబం, చీకటి పైన వేకువ చందం, ఆకలి కడుపుల అర్ధనాదం. జార్జి రెడ్డి అమరు రహేగా, జార్జి రెడ్డి అమరు రహేగా, జార్జి రెడ్డి అమరు రహేగా, జార్జి రెడ్డి అమరు రహేగా. విప్లవ ధృవతారా తొలి అడుగుల చెగువేరా,
విప్లవ ధృవతార తొలి అడుగుల చెగువేరా.
జీనా హై తో మర్నా సీకో జార్జి నీవేరా, అరే కదం కదం పర్ లడ్నా సీకో జార్జి నీవేరా, జనగర్జల నీవేరా, జార్జి నీవేరా, జనగర్జల నీవేరా, నీవేరా, జనగర్జల నీవేరా, జార్జి నీవేరా,
జనగర్జన నీవేరా.
అభాగ్య జీవుల బాధలు చూసి చలించిపోవంగా, అన్యాయాలను సహించలేనని దహించలేవంగా,
అన్యాయాలను సహించలేనని దహించలేవంగా, అన్యాయాలను సహించలేనని దహించలేవంగా.
చాందసవాదం గుండారాజం తుల్లును జల్లంగా, శమనే పాఠం జ్ఞాన కవాటం చలనశీలకంగా,
శ్రమనే పాఠం జ్ఞాన కవాటం చలనశీలకంగా, శ్రమనే పాఠం జ్ఞాన కవాటం చలనశీలకంగా.
కాలం కడుపుతో కన్నది నీకు చరిత్రగతి నీవు, నూతన కళల జగతి నీవు.
మతోన్మాదులు కాటేసిన జీవిస్తున్నావు, విప్లవ తరములు గన్నావు. విప్లవ ధృవతారా తొలి అడుగుల చెగువేరా, విప్లవ ధృవతారా తొలి తొలి అడుగుల చెగువేరా, జీనాయతో మర్నాసీతో జాతి నీవేరా.
జనగర్జన నీవేరా,
జాతి నీవేరా,
జనగర్జన నీవేరా.
నాలుగు జోహార్ జోహార్,
కామ్రేడ్ జార్జ్ రెడ్డి అమర్ హై కామ్రేడ్ జార్జ్ రెడ్డి.
అమర్ హై అమర్ హై.
జోహార్ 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 జోహార్.
జోహార్ కామ్రేడ్ జార్జ్ రెడ్డి, జోహార్ కామ్రేడ్ జార్జ్ రెడ్డి.
అందరు ఇస్తారు కోరస్.
ఉద్యమాల దారిలో రాలినెర్ర పువ్వులు, అరుణారుణ బాటలో అమరులైరి వీరులు.
ఉద్యమాల దారిలో ఎర్ర పువ్వులు,
అరే ఉద్యమాల దారిలో రాలినెర్ర పువ్వులు, అరుణారుణ బాటలో అమరులైరి వీరులు. ఉద్యమాల దారిలో
అరుణారుణ బాటలో అమరులైన వీరులు,
రాలిన పువ్వులే రగిల పోరు జ్వాలలు, ఒరిగిన వీరులే ఎగిరే ఎర్ర జెండలు. ఉద్యమాల దారిలో రాలినెర్ర పువ్వులు, అరుణారుణ బాటలో
అమరులైన వీరులు.
అర పీడిఎస్ స్థాపకుడై పిడికిలే పాల ఉద్యమాల దారులల్ల ఉరకలేస శ్రీహరన్న.
ఉరకలేస శ్రీహరన్న, ఉరకలేస శ్రీ
విశ్వవిద్యాలయంలో రాచకుల అల్లరికి అడ్డుకట్ట వేయాలని అడుగు ముందుకేశాడు.
అడుగు ముందుకేశాడు, అడుగు ముందుకేశాడు.
ఉద్యమాల కాంతి ఉక్కు మనిషి రమణ జార్జి రెడ్డి మతోన్మాద గుండెల్లో చిచ్చును రగిలించాడు. సమరంగ నినాదమై నెత్తుటి జెండెత్తి ఉద్యమాల దారిలో రాలినెర్ర పువ్వులు అరుణ
అరుణ బాటలో అమరులైన వీరులు,
అర పీడిఎస్ స్థాపకుడై పిడికిలెత్తే జంపాల ఉద్యమాల దారులల్లో ఉరకలేస శ్రీహరన్న.
ఉరకలేస శ్రీహరన్న, ఉరకలేస శ్రీహరన్న.
ప్రగతిశీల ఉద్యమాల విత్తనాలు వెదజల్లి నలుదిక్కుల పోరాటపు వెలుగులు విరజిమ్మారు. పోలీసుల తూటాలకు గుండెల నెదురెడ్డినారు ఉద్యమాల దారిలో.
అరుణారుణ బాటలో అమరులైన వీరులు,
ఎమర్జెన్సీ కాలములో ఎగిసి పడిన పోరులోన తెగువ చూప త్యాగశీలి మన అక్క స్నేహలత.
స్నేహలత మన అక్క స్నేహలత.
రంగవల్లి రమణయ్య సాంబన్నలు ఎందరో రాజ్యహింసలో వీరులు అమరులైనారమ్మ. అమరులైన అన్నలారా అందుకోండి లాల్ సలాం. అమర వీర అక్కలారా అందుకోండి లాల్ సలాం. అమరులైన అన్నలారా అందుకోండి లాల్ సలాం. అమర వీర అక్కలారా అందుకోండి లాల్ సలాం.
కామ్రేడ్ జార్జి రెడ్డి
జోహార్ జోహార్.
శంభూకుని తల తెగిన రోజునే జార్జిరెడ్డిని నెత్తురొలికినది.
అరే శంభూకుని తల తెగిన రోజునే జార్జిరెడ్డిని నెత్తురొలికినది.
శంభూకుని తల తెగిన రోజునే జార్జిరెడ్డిని నెత్తురొలికినది.
వింటవాయి ఛాందసవాదం ఎంతకు తెగించి ఎగబడుతుందో,
వింటవాయి ఛాందసవాదం ఎంతకు తెగించి ఎగబడుతుందో,
అరే కంటవ చూడు హింసా ధ్వంసం పాలక వర్గం మొదలెడుతుందో,
కంటవ చూడు హింసా వంశం పాలక వర్గం మొదలెడుతుందో.
అందుకే ఒక మహాత్మ పూలే సత్య శోధనలు సాగిపోయెను. అందుకే
అందుకే ఒక మహాత్మ పూలే సత్య
శోధనలు సాగిపోయెను.
అందుకే ఒక బాబా సాహెబు అంటరాని పెను మంటలాయను.
శంభూకుని తల తెగిన రోజునే జార్జిరెడ్డిని నెత్తురొలికినది. శంభూకుని తల తెగిన రోజునే జార్జిరెడ్డిని నెత్తురొలికినది.
కలియుగమెందుకు త్రేతాయుగముతో కాలు కలుపుతూ కదులుతున్నది.
కాలు కలుపుతూ కదులుతున్నది, కాలు కలుపుతూ కదులుతున్నది.
అరే వెలివాడలపై అగ్రవర్ణములు వేట కొడవలై వేటేస్తున్నాయి.
వేట కొడవలై వేటేస్తున్నాయి, వేట కొడవలై వేటేస్తున్నాయి.
రాముని ధర్మ యుద్ధం అంటే శంభూకుని తల నరికి వేసిరి.
శంభూకుని తల నరికి వేసిరి, శంభూకుని తల నరికి వేసిరి.
గుండా ఇదమును ఎదిరిస్తేనే జార్జిరెడ్డిని పొడిచి చంపిరి.
శంభూకుని తల తెగిన రోజునే జార్జిరెడ్డిని నెత్తురొలికినది. శంభూకుని తల తెగిన రోజునే జార్జిరెడ్డిని నెత్తురొలికినది.
శిక్ష నుండి యువతరమా నవతరమా ఇదే యదను కదలిరం యువతరమా. దున్నే వాడికి భూమి దక్కాలని ఒక్కటిగా భూపాముల పెట్టుబడి దాడులపై దాడులతో.
ఉయ్యాలో జంపాలా ఈ దోపిడి కూలయ్యాలా, ఈ దోపిడి కూల దయ్యాలా ఉయ్యాలో.
ఈ దోపిడి ఈ దోపిడి కూలదయ్యాల.
విప్లవాల డోలలోన ఊగే ఓ కామ్రేడా, దివ్య రసాల జరిపేము చెరసాలలో మేము, విప్లవాల డోలలో ఊగే ఓ కామ్రేడా. పోలీసు కాల్చి చంపినారురా, బాటు కాసి మారీచుడు పోటు పొడిసినారురా, వాటు వేసి పోలీసు కాల్చి చంపినారురా. నీ నెత్తుటి కన్నులలో చిందినది రుడిత జ్వాల, నీ నెత్తుటి కన్నులలో చిందినది రుటిది జ్వాల, అందులోనే విప్లవాల సూర్యుడు పొడిసిండురా. ఉయ్యాలో జంపాలా ఇదో ఇదో పిడికూల దియాలా. ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థుల ప్రతిముడివి జార్జి రెడ్డి వారసుడి, విప్లవాల ప్రేమికుడివి, విప్లవాల ప్రేమికుడి, విప్లవాల ప్రేమికుడి, విద్యార్థి ఉద్యమాల పేరు ఇంకా జంపాల, భవితవ్యపు విప్లవ వెలిసినావు నీ పాదు జంపాల ఇదో పిడికూల దయాలా.
కులమంటే కుళ్ళురు,
మతమంటే మత్తులో,
కుల మతాల ఎత్తులు,
దోపిడోల చిత్తులు,
కులమంటే కుళ్ళురు,
మతమంటే మత్తులు,
కుల మతాల ఎత్తులు,
దోపిడోల చిత్తులు.
अरे जीना है तो मरना सीखो,
कदम कदम पर लड़ना सीखो,
कदम कदम पर लड़ना सीखो।
जीना है तो मरना सीखो।